Welcome to Praja T V Telugu, ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
మండలం, అనంతపురం జిల్లా. ఎన్ని సర్వే నెంబర్ ఎంత?
తొంభై బార్ రెండు.
తొంభై బై రెండు. దానికి మొటేషన్ చేసినాము చేసినాము ఎంఆర్ మేడం ఓకే అనింది. ఈఆర్ఓ ఒకటే ముప్పై ఎనిమిది వేలు ఇస్తే నాకు ఎంకోరావు సారు చేస్తాను, లేదంటే లేదు, లేదంటే నా దగ్గరికి రావద్దు అన్నాడు నిన్న.
విఆర్ఓ యా విఆర్ఓ?
ఇంకో
ఎంకోరావు చెప్పినా కదా, దూ నారపల
యా ఊరు విఆర్ఓ?
దుగుమరిపల్లి.
దూమారఫలం ఈఆర్ఓ అట్లా. మూడు నెలలు అయితే తిరగబట్టి మా అమ్మ మూడు నెలలు నాగార్జున.
గతంలో ఏమైనా డబ్బులు ఇచ్చినారా?
ఎన్నేళ్ళ నుంచి మీ భూమిని సాగు చేసుకుంటున్నారు?
గతంలో ఫస్ట్లోనే ఇచ్చినాడు మా పదివేలు, ఇంకా అంతే. అదే ఇంకోటి పంతొమ్మిది సర్వే నెంబర్ కానీ ఒరిజినల్ పట్టాల్లో సర్వే నెంబర్లో డి పట్టాగా ఇస్తే డి పట్టాలకి ఇవ్వాలి కానీ పొద్దున్న సర్టిఫికేట్లు పంతొమ్మిది సర్వే నెంబర్కి కానీ ఇచ్చినారు. నేను ఇయ్యద్దని అని చెప్పిన పంతొమ్మిది సర్వే నెంబర్ అది మరి పెండింగ్ ఉంది గోడలు, అది మరి కొలతలు కొలుచుకోవాలా, నాకు చాలా ఇబ్బంది ఉందంటే ఎవరు నాయకులు చెప్పినారని కానీ ఇచ్చినారు. నాయకులు చెప్పినారు. పంతొమ్మిది సర్వే నెంబర్ నాది, మా నాయన పేరు కుల్లాయప్ప, మా చిన్నాయన పేరు మీద ఉంది. మా ఇద్దరము చెప్పినాం ఆర్డి ఎంఆర్ మేడానికి అందరికీ ఇచ్చిన పంతొమ్మిది సర్వే నెంబరు పొద్దున్న సర్టిఫికేట్లు ఇవ్వద్దు అది అంటే ఇచ్చినారు. వాళ్ళకి పంతొమ్మిది సర్వే నెంబర్లో ఉంది లేదనిలే, దాంట్లో ఉన్నప్పుడు అది తొలగించి ఇయ్యాలి కదా వాళ్ళకి, తొలగించుకోకుండా ఇచ్చినారు. దాని ప్రకారం ఒకరికి దాన్ని కానీ రిజిస్టర్ చేసుకొని వాళ్ళు దాని ప్రకారం మాకు కావాలా అంటున్నారు. ఇప్పుడు మాకు అధికారులు పెట్టిండేదే ఊర్లో అదే. దాన్ని పొద్దున్న సర్టిఫికేట్ ఇచ్చే వాళ్ళకు పంతొమ్మిది సర్వే నెంబర్లో తొలగించాలి కదా వాళ్ళకి, పిలిపించి మమ్మల్ని పిలిపించి వాళ్ళని పిలిపించి తొలగించాల, తొలగించకోకుండా ఇచ్చినారు. దానివల్ల మాకు చాలా ఇబ్బంది అవుతుంది. నేను సర్వే జిల్లా సర్వేకి కానీ చెప్పిన వచ్చి తొలగించేది మాకు భూమి ఆడున్నా ఎల్దొక్కిస్తుంది. అది నాది ఐదు ఎకరాల పదకొండు సెంట్లు మా తాత పేరు మీద ఉంది, కేసనపల్లి నారాయణప్ప పేరు మీద ఉంది. దాన్ని తొలగించడం రమ్మంటే వస్తామన్నారు, ఇంకా రాలేరు. నాకు ఐదు ఎకరాల పదకొండు సెంట్లు దాంట్లో పంతొమ్మిది సర్వే నెంబర్లో నాకు రావాలా, అద్దో ఇద్దో అంటున్నారు. నేను తిరగబట్టి దాదాపు ఆరు నెలల నుండి తిరుగుతున్నా, తొలగిస్తాము నీకు న్యాయం చేస్తామన్నారు. కానీ పంతొమ్మిది సర్వే నెంబర్ నాకు అసలుకే పంతొమ్మిది అది వచ్చి కానీ ఎవడే కానీ చూడలే. పంచాయతీ సర్వేరు వచ్చినాడు, అతను నా వల్ల కాదు సార్, నా మీరు వచ్చి ఏ అధికారుల కంటే సారు నాకు పది రోజులు టైం ఇమ్మన్నాడు, ఇచ్చిన. పది రోజులు అయిపోయింది, ఇరవై రోజులు అయిపోయింది, ఏంది నాకు రెస్పాన్సిబుల్ కాలే. దానికి నేను మిమ్మల్ని మీడియా మిత్రులని నేను కోరినాను. నా పేరు వెంకటపతి.
అందరికీ నమస్కారం. ఈరోజు ఉదయాన్నే మా ఆఫీస్ కార్యాలయానికి సంబంధించి ఒక గ్రామ విఆర్ఓకి సంబంధించిన అడ్వర్స్ న్యూస్ని అది ఆడియో వైరల్ కావడాన్ని నేను కూడా మార్నింగ్ మీ అందరితో పాటు వినడం జరిగింది. దాన్ని విచారించడానికి కానీ విఆర్ఓని పిలిపించాను. అతను ఏదైతే ఎవరితోనో రికార్డ్ చేసి మాట్లాడిన విషయాన్ని గమనిస్తే ఏదో ఒక భూమికి డబ్బులు డిమాండ్ చేసినట్లు తెలుస్తోంది. అది అతనితో ఎవరైతే మాట్లాడారో అతనైతే రైతు కాదని చెప్పాడు ఆ మధ్యవర్తి అంట. అతను మరి వాళ్ళు నా దగ్గరకు వస్తే అది కరెక్ట్గా లేదు, నామ్స్లో రిజెక్ట్ చేసి పంపించానని చెప్పినారు. మరి విఆర్ఓని అప్రోచ్ అయితే డబ్బులు డిమాండ్ చేస్తున్నారని తెలుస్తోంది. దీన్ని ఇంకా నేను సమగ్రంగా విచారించి నా పై అధికారులకి నిజానిజాలతో నివేదికను రిపోర్ట్ పంపిస్తాను. అతనైతే ప్రస్తావించినారు నా పేరు మధ్యలో, అది అయితే నాకు ఏ సంబంధం లేదు. అదే కాదు ఏ విషయాల్లోనూ నాకైతే నా నోటీసులు లేదు. కానీ ఈ ఇతను కానీ వేరే ఏ విఆర్ఓలు కానీ నా పేరు అలా వాడుకొని అట్లా డిమాండ్ ఏమైనా చేస్తే మీరు నా దృష్టికి తీసుకురండి, నేను ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాను వాళ్ళ పట్ల.
ఇప్పుడు ఏమైనా విఆర్ఓ మీద ఏమైనా చర్యలు తీసుకునే అవకాశం ఉందా?
విచారించి రిపోర్ట్ ఫస్ట్ అంటే చర్యలు డైరెక్ట్గా విఆర్ఓల మీద తీసుకోవాలంటే నేను నా పై అధికారుల పర్మిషన్ తీసుకోవాలి. సార్ వాళ్ళకి ఫస్ట్ హైయర్ అథారిటీస్కి రిపోర్ట్ పంపిస్తాను.